Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. బాబాయ్ హత్యపై జగన్ సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే ఎన్నికల ప్రచారం. ఈ ఎన్నికల ప్రచారంలో ఏ ప్రాంతంలో ఈ హత్య గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా కడప జిల్లాలో మాత్రం ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశం మాట్లాడవలసిందే, అది ఏ పార్టీ అయినా కానీ. సో స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసు గురించి ఈరోజే తాజాగా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన అసలు ఏం వ్యాఖ్యలు చేశారో ఒకసారి మీరే వినండి.
ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం చిన్నారను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నాను.
ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నారు కదా. సాధారణంగా మీకైనా నాకైనా ఎవరికైనా కానీ ఇట్లాంటి పరిస్థితి వస్తే మనం ఏ విధంగా చెప్తాము? ఇమ్మీడియట్గా మాట్లాడతాం. ఎట్లా మాట్లాడతాం? ఇదిగోండి మా బాబాయ్ గారికి ఇలా జరిగింది, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు చేశారని చెప్పేసి ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా అనర్గళంగా మాట్లాడగలుగుతాం. దానికి మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అది జరిగిన వాస్తవం అయితే. సో వెతుక్కోవాల్సిన పని లేకుండా చెప్పుకుంటాం. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు తన బాబాయిని హత్య చేసిన విషయాన్ని లేదా దాని వెనకాల ఉన్నవారిని ఎవరైతే ఉన్నారో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేస్తున్నారో ఇవన్నీ కూడా పేపర్ చూసి మరీ చెబుతున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా సరే ఈ విషయాలు చెప్పేటప్పుడు పేపర్ చూసి వీళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెప్పేసి అంటున్నారు అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. పైగా ఇక్కడ దస్తగిరి అప్రూవర్ తన గురించి పేరు కూడా ఎత్తకుండా ఎవరైతే హత్య చేశారో అతనే ఒప్పుకున్నాడు హత్య చేశారు. పోనీ అతను హత్య చేశాను ఒప్పుకున్న తర్వాత అప్రూవర్గా మారాడు కదా, సో అందుగురించే కదా ఆయన బయటకు వదిలింది బెయిల్ ఇచ్చి మరి. సో ఇటువంటి క్రమంలో ఆయన ఏమంటున్నాడు, నా తప్పు నేను తెలుసుకున్నాను, సో ఈ విధంగా ఉన్నారు ఈ విధంగా ఉన్నారు వీని వెనకాలని చెప్పేసి అంటుంటే హత్య చేసింది మాత్రమే పట్టించుకుంటారు, ఆ తర్వాత ఎవరెవరు వెనకాల ఉన్నారు అనేది చెబుతుంటే మాత్రం దాన్ని పట్టించుకోరట. పైగా అక్కా చెల్లెలు ఇద్దరు అంటే సునీతమ్మ షర్మిలమ్మ వీరిద్దరూ కూడా ఖచ్చితంగా ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్నారు పేరు ఎత్తకుండా చంద్రబాబు నాయుడు గారే ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఎట్లా జరుగుతుంది, ఎవరు పోరాడుతున్నారు ఈ కేసుకు సంబంధించిన అంశాలు ప్రజలందరికీ తెలుసు అంటున్నారు. ఆ ప్రజలకి ఏం తెలుసు?
ఎవరున్నారు అనేది ప్రజలకు వాస్తవం తెలుసా? లేదు సిబిఐ చెప్పిన దాని ప్రకారం నమ్ముతున్నారా? ఏది నిజం? జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నదే వాళ్ళు నమ్మారా ఏంటి అనేది మాత్రం క్లారిటీ చెప్పట్ల. కానీ ఇక్కడ షర్మిల గారిని ఉద్దేశించి, సునీతారెడ్డి గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, దస్తగిరిని ఉద్దేశించి అనేక రకాలైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అది కూడా ఎలాగా పేపర్ చూసి చదువుతా. సో దీనిని బట్టి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇంకా దానికి కొనసాగింపుగా ఏం మాట్లాడారు కూడా మరొకసారి వినండి.
చిన్నాన్నను అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితోనే సంఖ్యాబలం లేకపోయినా కూడా ప్రలోభాలతో అధికార బలంతో ఓడించిన వారితోనే ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నారు అనంటే దానికి అర్థమేమిటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చిన్నాన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం అవునా కాదా?
మాటకి మాటకి ఎంత గ్యాపో చూడండి.
ఆ రెండో భార్యతో తనకు సంతానం ఉన్న మాట వాస్తవం అవునా కాదా? అవినాష్ అక్కడికి ఎవరు ఫోన్ చేస్తే వెళ్ళాడు వంటి అనేక ప్రశ్నలు అవినాష్ తన అనేక ఇంటర్వ్యూస్లో, తన ప్రెస్ కాన్ఫరెన్స్లో తాను లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమే కదా అని చెప్పి ఎవరైనా అవినాష్ వైపు ఎవరైనా మాట్లాడితే చాలు వెంటనే వారి మీద కూడా అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కుట్ర రాజకీయాలు చేస్తా ఉండడం ధర్మమేనా అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా, ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నా.
ఆ విధంగా ఉంది అంటే ఆలోచన చేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. ఏంటి ఇక్కడ ys avinash reddy గారు, ఆయనకు అసలు ఏ పాపమో తెలియదు ఏంటి అనేది. ఓకే, ఇది కూడా నిజమే అనుకుందాం. చిన్నాన్నకి రెండో భార్య ఉంది, ఆయనకి బిడ్డలు ఉండారు, బిడ్డలు కాదులే ఒక బాబు ఉన్నాడు. సో ఇదంతా కూడా అంటే ఈ హత్యకు కారణం ఇదే అని చెప్పేసి చెప్పే ప్రయత్నంలో భాగం, ఇదే వాస్తవం అనుకుందాం. పోనీ అనుకున్నప్పుడు అసలు మొట్టమొదటిసారిగా ఆ రోజు వివేకానందరెడ్డి గారి హత్యకు గురైనప్పుడు ఉదయాన్నే సాక్షి మీడియా కావచ్చు, లేకపోతే అనేక మీడియాలో కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టి ఇదే ఇప్పుడు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి గారు ఆయన ఏం చెప్పారు? గుండెపోటుకు గురయ్యారని చెప్పింది ఆయనే కదా. మరి ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాడు కదా. ఏంటి విజయసాయిరెడ్డి నువ్వు ఎలా ఎలా చెప్తావు, మా బాబాయిని హత్య చేస్తే గుండెపోటుకు గురయ్యాడని చెప్పేసి ఎలా అంటావు, ఎవరు చెప్పమన్నారు అని చెప్పేసి విజయసాయిరెడ్డిని ఇప్పటికైనా అడిగారా? అడగలేదుగా.
పైగా ఫోన్ చేసింది ఎవరికి, ఎవరు ఎవరికి ఫోన్ చేశారు, ఎవరికి అందింది అని చెప్పేసి అన్నారు. సిబిఐ ఏం చెబుతుంది? తెల్లవారుజామునే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ వస్తే ఏది మేనిఫెస్టోకి సంబంధించిన కమిటీతో ఎవరైతే అజయ్ కల్లం గారు ఉన్నారో, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఇంకా కొంతమంది ఉంటే వాళ్ళతో మీటింగ్లో ఉండగా తెల్లవారుజామున అప్పుడు బాబాయ్ నో మోర్ అని చెప్పేసి ఫోన్ కాల్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చెప్పారు అని చెప్పేసి ఇవన్నీ చూసాం కదా. మరి ఇన్ని జరుగుతుంటే మరలా ఇప్పుడు ys vivekananda reddy గారికి రెండో భార్య ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే, పైగా ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే మాటకి మాటకి ఎంత గ్యాప్ ఉంటుందో చూడండి. అంటే దాన్ని ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలా, చదవాలా, ఎలా చెప్పాలి? ఒక విషయం జరిగిన ఘటన చెప్పాలి అంటే ఎవరైనా సరే ఇమీడియట్గా ధారాళంగా మాట్లాడతారు, ఒక సామాన్య వ్యక్తి అయినా చాలు. మరి అటువంటిది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఈ విధంగా ఇట్లా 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 ఒకటి దాని తర్వాత ఒకటి చదివి చూసుకొని చెప్తున్నారు అంటే ఇది ఏమై ఉంటుంది అనేది ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉంటున్నారు అని చెప్పేసి అన్నారు. సరే, ఇక్కడ దస్తగిరి విషయాన్ని తీసుకుందాం. ఇదే దస్తగిరి నిన్నగాక మొన్ననే ఆయన నామినేషన్ వేశాడు. నా నామినేషన్ కూడా భయపడుతున్నారు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా అతను ఛాలెంజ్ కూడా చేశాడు, మీసం మెలేసి చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డికి పోటీ నేనే అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా అంటున్నాడు. పైగా ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఏ రోజైతే దీనికి ప్రణాళిక రచించుకున్నారో, రచించుకున్నప్పుడు ఏదైతే భాస్కర్ రెడ్డి గారు ఇంటికి పిలిచి మాట్లాడుతున్నప్పుడు శివశంకర్ రెడ్డి, అదేవిధంగా అవినాష్ రెడ్డి వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడితే ఇదిగో ఈ విధంగా చేయాలనగానే ఇమీడియట్గా నేను లేచి వచ్చేసాను బయటికి. బయటికి రాగానే అవినాష్ రెడ్డి వెనకాలే వచ్చేసి ఇదిగో బాస్ మాట్లాడతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఫోన్లో మాట్లాడిచ్చారు అని చెప్పేసి డైరెక్ట్గానే ఇప్పుడు దస్తగిరి మాట్లాడుతున్నారే, జగన్మోహన్ రెడ్డి గారు మీ వెనకాల నేను ఉన్నాను, వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యి అని చెప్పేసి అన్న, నేను చూసుకుంటాను అన్నారట. సో ఇక్కడ హత్యకు సంబంధించిన అంశాలు ఏమి మాట్లాడలేదులే, కానీ వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యి, వాళ్ళు ఏం చెప్పారు కూడా దస్తగిరి చెప్తున్నాడు. సో ఇక్కడ మీరు ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, ఒకటి దస్తగిరి చెబుతున్నది వాస్తవమా కాదా? పోనీ ఇక్కడ ఇంకో కీలకమైన అంశం ఉంది. ఇప్పుడు దస్తగిరి ఏదైతే మాట్లాడాడో గతంలో మరి సిబిఐ వాంగ్మూలాన్ని సీల్డ్ కవర్లో కోర్టుకు సబ్మిట్ చేసింది. ఆ సబ్మిట్ చేసిన దాంట్లో ఇప్పుడు ఏదైతే దస్తగిరి మాట్లాడాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు వెనకాల, ఆయన ఫోన్ చేసి మాట్లాడాడు అని, లేదా భారతి గారు కూడా ఉన్నారు అని చెప్పేసి అంటున్నాడు చూసారా. ఈ పేర్లు కూడా అక్కడ ఖచ్చితంగా ఆ సీల్డ్ కవర్లో రాసి ఉండాలి. ఒకవేళ రాసి లేదనుకుందాం, అప్పుడు సిబిఐ వాళ్ళు దస్తగిరిని పట్టుకుంటారుగా, నువ్వు అట్లా ఎట్లా చెప్తావు, ఇక్కడ చెబుతున్నది ఒకటి, అక్కడ రాసిచ్చింది ఒకటి అని చెప్పేసి అన్న అయ్యి ఉండాలి. సో ఈ క్రమంలో ఇక్కడ జరిగినది ఏంటి అంటే దస్తగిరి చెబుతుంది వాస్తవమా కాదా అనేది ఇప్పుడు అక్కడ ఆల్రెడీ వాంగ్మూలం అనేది కోర్టులో సబ్మిట్ చేశారు కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా పరిశీలిస్తూ ఉంటారు. సో రోజు రోజుకి రోజు రోజుకి కొంత రివీల్ చేస్తూ ఉన్నాడు దస్తగిరి కూడా. అది కూడా ఎలాగంటే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడిపోయింది, ఇక ప్రభుత్వం రద్దయిపోయింది కాబట్టి, ఆపతరం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి పవర్లేం ఉండవు కాబట్టి, సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఆయన అవన్నీ బయటపెడుతున్నారా? పోనీ ఇప్పుడు ఏదైనా సరే అతనికి జరిగితే దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే కారకులు అని చెప్పేసి డైరెక్ట్గా ఎలా చెప్తారు? పోనీ అవినాష్ రెడ్డి అనొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత అవినాష్ రెడ్డి గారు అంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తీసుకొస్తారు ఇక్కడికి? పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకెవరైనా కానీ దస్తగిరి మాట్లాడిన దాన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నారా?
ఇదిగో ఆ రోజు ఫోన్ చేశానన్నారు, నేను ఎందుకు చేస్తానని చెప్పేసి. ఇప్పుడు అంటే ఫోన్ కాల్ డేటా ఏదైతే సిబిఐ చెబుతుందో ఆ కాల్ డేటా అంతా కూడా అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉన్న కాల్స్ ఎవరెవరికి వెళ్ళి ఎవరెవరి నుంచి వచ్చినాయి అవన్నీ కూడా పరిశీలిస్తారుగా. మరి అటువంటి క్రమంలో వీళ్ళకి ఎటువంటి భయం లేదు, వీళ్ళకి సంబంధం లేదన్నప్పుడు మరి కర్నూలు హాస్పిటల్, విశ్వభారతి హాస్పిటల్ దగ్గర తన తల్లికి బాగోలేదు, అనారోగ్యంగా ఉంది అన్న సమయంలో సిబిఐ వాళ్ళని ఏ విధంగా అరికట్టగలిగారు? రాష్ట్ర పోలీస్ శాఖ వారు కూడా చేతులు ఎత్తేసి మా వల్ల కాదు అని చెప్పేసి అన్నారు అంటే సిబిఐ వాళ్ళని. మరి సిబిఐ వాళ్ళని బెదిరించింది ఎవరు? పైగా ఇదే దస్తగిరి ఏం చెప్తున్నాడు, అసలు వీళ్ళ అండదండలు లేకుండా కనీసం వాళ్ళ ఇంట్లో కుక్కను కూడా టచ్ చేయలేమని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అర్థం చేసుకోండి. ఇప్పుడు మామూలుగానే వైఎస్ కుటుంబం అనగానే ఆ జిల్లాలోనే చాలా స్ట్రాంగ్ ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీలో ఎవరో బయట వాళ్ళు వచ్చేసి లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వచ్చేసి ఆ విధంగా ఎవరి అండదండలు లేకుండా డైరెక్ట్గా అటాక్ చేస్తారా? ఇది ఆలోచించాలి అని చెప్పేసి దస్తగిరి చెప్తా ఉన్నాడు. సో మొత్తం మీద కడప జిల్లాలో మాత్రం ys vivekananda reddy గారి హత్య కేసు చాలా కీలకంగా మారబోతుంది. ప్రజలు ముఖ్యంగా గుర్తుంచుకొని ఓట్లు వేయాలి అనేదే వజ్రాయుధంగా అటు జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు షర్మిల గారు, సునీతారెడ్డి గారు, దస్తగిరి అందరూ కూడా వాడుతున్నారు. మరి చూద్దాం ప్రజలకి ఏ వాస్తవం తెలుసు, ఎవరికి మద్దతు తెలుపుతారు అనేది ఇక ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా ఇంకోసారి బాబా హత్య గురించి సంచలన వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.